మోతీలాల్ సార్ గారికి, అదనపు కలెక్టర్ మంచిర్యాల జిల్లా, అదేవిధంగా శ్రీ లక్ష్మణ్ ప్రసాద్ గారు, ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్, తెలంగాణ రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి నిజామాబాద్ గారికి, సింగరేణి అధికారులకి, బెల్లంపల్లి ప్రభావిత గ్రామాలు చుట్టుపక్కల శాంతిఖని లాంగ్ వాల్ ప్రాజెక్టు సంబంధించి బట్వాన్పల్లి, పెరకపల్లి, అక్కెనపల్లి, పాత బెల్లంపల్లి మిగతా గ్రామాల ప్రజలకి, పత్రికా ప్రముఖులకి, మీడియా మిత్రులకి, ఎన్జిఓస్కి, మిగతా ప్రజలందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. మరి ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా మరి గౌరవ మోతీలాల్ సార్ అదనపు కలెక్టర్ గారు మరియు లక్ష్మణ్ ప్రసాద్ గారు ఈరోజు ప్రజాభిప్రాయ సేకరణ కండక్ట్ చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి శాంతిఖని లాంగ్ వాల్ ప్రాజెక్ట్ రెండు వేల ఐదులో మరి ఈసీ తీసుకోవడం జరిగింది. రెండు వేల ఆరులో కొత్త చట్టం వచ్చిన సందర్భంలో మరి లాంగ్ వాల్ ప్రాజెక్ట్ ఎక్స్పాన్షన్ పోయినప్పుడు రివాలిడేషన్ కింద మళ్ళీ ఒకసారి public హియరింగ్ ప్రజా ప్రజాభిప్రాయ సేకరణ కండక్ట్ చేయాల్సిన అవసరం వచ్చింది. మరి ఈ సందర్భంగా ప్రజలందరూ వారి యొక్క అభిప్రాయాలను తెలియజేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి శాంతిఖని లాంగ్ వాల్ ప్రాజెక్ట్ ఎక్స్పాన్షన్ గురించి, ఫ్యూచర్ ఎక్స్పాన్షన్ గురించి కానీ ఇప్పుడు ప్రజెంట్ ఈ ప్రజాభిప్రాయ సేకరణ ఏదైతే ఆరు వందల ఎనభై ఒక్క హెక్టార్లు ఉందో దానికి మాత్రమే కండక్ట్ చేస్తున్నారు. మరి ప్రభావిత గ్రామాల రైతులందరూ ఏమైతే తెలియజేశారో, ఒకటి డిఎంఎఫ్టి నిధులు మరి ప్రభావిత గ్రామాల్లోనే అభివృద్ధికి వినియోగించాలని, సిఎస్ఆర్ ఫండ్స్ కూడా ప్రభావిత గ్రామాల ప్రజలకి ప్రభావిత గ్రామాలను అభివృద్ధి చేయడానికి వినియోగించాలని తెలియజేశారు. మరి తప్పకుండా గౌరవ ఎమ్మెల్యే శ్రీ వినోద్ గారికి ద్వారా, జిల్లా కలెక్టర్ ద్వారా తప్పకుండా మరి డిఎంఎఫ్టి నిధులు ఏదైతే మరి రాయల్టీ మీద ముప్పై శాతం వస్తుందో దా నిధులని ప్రభావిత గ్రామాల ప్రజలకి తప్పకుండా వినియోగిస్తామని తెలియజేస్తున్నాను. మరి long wall project environmental conditions ఏవైతే ఇంచ నిర్ణయిస్తారో ఆ ఎన్విరాన్మెంటల్ కండిషన్స్ అన్నింటినీ మరి తప్పకుండా ఫుల్ఫిల్ చేస్తానని, మరి నీటి కాలుష్యం కానీ, గాలి కాలుష్యం కానీ, ఇంకా నాయిస్ వలన కానీ ఎటువంటి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కాకుండా మరి అవసరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏదైతే మరి ఈ long wall project five hundred meter డెప్త్లో చేస్తున్నామో దాని వలన సమీప గ్రామాల రైతుల యొక్క బోర్లలో మరి వాటర్ ఎండిపోతుందని, తర్వాత చెరువులలో నీరు కూడా ఎండిపోతుందని, రెండు పంటలకి మరి నీరు లభించట్లేదని ముఖ్యంగా వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. మరి శాంతిఖని లాంగ్ వాల్ ప్రాజెక్ట్ నుండి వచ్చే వాటర్ని బెల్లంపల్లి గ్రామ ప్రజలకి తాగునీరుకి మరియు మిగతా వాటర్ని చెరువులకి డైవర్ట్ చేస్తానని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంకా వాటర్ టేబుల్ మీద ఏమైనా ఎఫెక్ట్ ఉంటే సింగరేణి హైడ్రోజియాలజిస్ట్ తోటి స్టడీ చేపించేసి బోర్ల పైన ఏమైతే ఎఫెక్ట్ ఉందో ఆ ఎఫెక్ట్ని తప్పకుండా స్టడీ చేపిస్తానని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ఇంకా ఇంకుడు గుంతలు కానీ, సోక్ పిట్స్, ఇంకా వాటర్ బాడీస్ డెవలప్ చేసి సరౌండింగ్ వాటర్ టేబుల్ ఇంక్రీజ్ చేయడానికి మరి రైతులు కోరినట్టుగా ఇంకా వాటరు వాటర్ టేబుల్ డెవలప్.